Audio Jungle.
సభాధ్యక్షులు, పూర్వ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మృత్యుంజయం పంతులు గారు, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులు సురేష్ రెడ్డి గారు, డాక్టర్ సవితారెడ్డి గారు, శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు పిసిసి అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కేంద్ర మాజీ పార్లమెంట్ సభ్యులు జైపాల్ రెడ్డి గారు, షబీర్ అలీ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన congress party కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, పెద్దపల్లి నియోజకవర్గంతో నాకున్న అనుబంధం మీకు అందరికీ తెలుసు. అది విద్యార్థి పోరు కావచ్చు, కార్మిక పోరు కావచ్చు, రైతు పోరు కావచ్చు. ఎల్లంపల్లి డి ఎయిట్ త్రీ నుంచి ఎయిట్ సిక్స్ నుంచి మీకు నీళ్లు వదలనప్పుడు ఈ ప్రాంత భూములను ఎండబెట్టి పైకి తీసుకెళ్లి తమ పంటలు పండబెట్టుకుంటుంటే మీ తరఫున పోరాటం చేస్తున్న మా మిత్రుడు అన్ని సందర్భాలలో చివరికి జైలుకి వెళ్ళినప్పుడు కూడా అండగా నిలబడ్డ మా సోదరుడు విజ్జన్న మీకందరికీ తెలుసు. మీకోసం ఈ నియోజకవర్గంలో విజ్జన్న తరఫున ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర చేసిన ఈ ప్రాంత రైతులు, ఈ నియోజకవర్గ ప్రజలతో, నన్ను ఎన్నుకున్న కొడంగల్ నియోజకవర్గ ప్రజలతో ఏ అనుబంధం అయితే ఉందో, మిత్రుడు మాజీ శాసనసభ్యులు విజ్జన్న తరపున గతంలో మీ కష్టాలలో మీకు అండగా ఉండడానికి మీ నియోజకవర్గంలో ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర చేసి, పాదయాత్రనే కాదు, ఆనాడు రైతుల కోసం పైపులు పలగొట్టే ఈ ప్రాంతాన్ని, ప్రజలను, ఈ రైతాంగాన్ని మోసం చేసి నీళ్లు తరలిస్తుంటే పైపులను పలగొట్టి ఎండిపోతున్న పంటలను పండించడానికి ప్రయత్నం చేస్తే సోదరుడు విజ్జన్నను, అదేవిధంగా జడ్పీటీసీ గంటా రామును అరెస్టు చేసి కరీంనగర్ జైల్లో పెడితే జైల్లోకి వచ్చిన సందర్భంగా మా మిత్రుడు మేడిపల్లి సత్యం మీద, మా వాళ్ళ మీద కేసులు పెట్టినా వెనక్కి తగ్గకుండా మీకోసం పోరాటం చేసినామంటే ఈ నియోజకవర్గ రైతుల పట్ల ఇక్కడ ఉన్న నాయకుల యొక్క పట్టుదలను అర్థం చేసుకోవాల్సిందిగా ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. సోదరులారా, ఇవాళ congress party ప్రజా చైతన్య బస్సు యాత్రలో భాగంగా మీ నియోజకవర్గానికి వచ్చింది. ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వచ్చినాం. ఆనాడు ఆత్మ బలిదానాలతో నూనూగు మీసాల యువకులు నిట్ట నిలువున పెట్రోల్ పోసుకొని తగలబడిపోతుంటే కన్న తల్లిగా ఇంట్లో కుటుంబ సభ్యులను కోల్పోతే ఆ దుఃఖమేందో, ఆ బాధ ఏందో, ఆ ఆవేదన ఏందో, మనుషులను కోల్పోతే ఎంత కష్టం ఉంటుందో తెలిసిన తల్లిగా శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి, ఇచ్చిన రాష్ట్రానికి ఆనాడు ఎన్నోసార్లు congress ఓటేసినాం, కొన్నిసార్లు తెలుగుదేశానికి వేసినాం. ఒక్కసారి కేసీఆర్ కు ఓటేస్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తే మా బతుకులు మారిపోతాయి, మా బతుకులు బాగుపడతాయని చెప్పి తెలంగాణ సమాజం అంతా ఆనాడు మీ జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసిన పెద్దలు శ్రీధర్ బాబు గారు కావచ్చు, విద్యాన్న కావచ్చు, మాజీ మంత్రివర్యులు జీవనన్నను ఒక్కరిని ఈ మొత్తం ఉత్తర తెలంగాణలో నలభై మూడు నియోజకవర్గాలుంటే ఒక జీవనన్నను, నర్సంపేటలో మాధవరెడ్డిని ఇద్దరినే తప్ప నలభై ఒక్క మందిని trs party ఎమ్మెల్యేలను గెలిపించడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న అన్ని పార్లమెంట్లు ఆనాడు తెలంగాణ కోసం నాకు తెలిసి మిత్రుడు పొన్నం ప్రభాకర్ ఏ అవసరం కోసం గాని, ఏ పదవి కోసం గాని, ఏ కోరికల కోసం గాని ఎవరి ముందు తల కూడా వంచలేదు. కానీ తెలంగాణ కోసం శ్రీమతి సుష్మా స్వరాజ్ దగ్గరికి వెళ్లి సాష్టాంగ నమస్కారం చేసి మా బిడ్డలు చచ్చిపోతున్నారు, మా బిడ్డలు బతకాలంటే తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వాలని ఈ తెలంగాణ రాష్ట్రం కోసం తల వంచి సాష్టాంగ నమస్కారం పెట్టి తెలంగాణ రాష్ట్రం తెస్తే అలాంటి తెలంగాణ ఉద్యమకారులను కూడా ఓడించి trs పార్టీకి పట్టం కట్టింది. నేను అడుగుతున్న ఇవాళ trs party కేసీఆర్ ను ముఖ్యమంత్రిని చేస్తే ఐదు బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం.
ఇచ్చి ముఖ్యమంత్రిగా చేస్తే ఐదు బడ్జెట్లను ప్రవేశపెట్టిండు. ఐదు బడ్జెట్ల ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ నిధులను ఖర్చు పెట్టిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇవాళ నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు విడగొట్టే ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వస్తాయి. నేను అడుగుతున్న పెద్దపల్లి బిడ్డల్ని, మీ ఊరికి ఏమన్నా వచ్చినాయా? మీ నియోజకవర్గానికి మీ గ్రామంలో ఇల్లు వచ్చినాయా? మీ గ్రామంలో దళితులకు భూమి వచ్చిందా? మీ గ్రామంలో పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా? మీ గ్రామంలో చదువుకున్న యువకులకు ఉద్యోగాలు వచ్చినాయా? మీ గ్రామంలో రైతులకు రుణమాఫీ జరిగిందా? మరి ఒక్క రూపాయి కూడా మన గ్రామానికి రానప్పుడు ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయని ఈ శాసన సభలో రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసి కేసీఆర్, ktr చొక్కా పట్టుకొని లాగి అడగాలనుకున్న congress party ని శాసన సభలో నుంచి పోలీసుల చేత గెంటించినందుకే ఇవాళ ప్రజా కోర్టులోకి వచ్చినాం. నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిని, అయ్యా ముఖ్యమంత్రి కేసీఆర్, హరితహారంలో భాగంగా ఇదే పెద్దపల్లి ఐటీఐ కళాశాలలో ఓ మొక్క నాటినవు కదా, నువ్వు నాటిన మొక్క నాలుగు రోజులకే ఎండిపోయింది, నీకేమైనా సిగ్గుందా? నువ్వు నాటిన మొక్క ఎండిపోతే గా మొక్కను కూడా కాపాడలేను అని నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డలను నువ్వు కాపాడతావా అని నేను అడుగుతున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.